పోయినేడాది మెగా హీరోలకు బాగానే కలిసొచ్చింది. మెగా ఫ్యామిలీకి 100% సక్సెస్ రేటు లేకపోయినప్పటికీ మెజారిటీ సినిమాలు బాగా ఆడాయి. సర్దార్ గబ్బర్ సింగ్, తిక్క సినిమాల్ని మినహాయిస్తే అన్ని మంచి ఫలితాలు అందుకున్నాయి. సమ్మర్లో వచ్చిన Allu Arjun సినిమా సరైనోడు బ్లాక్ బస్టర్ అయితే ఈ ఊపును కొనసాగిస్తూ Sai Dharam Tej supreme super hit అయింది. ఏడాది ఆఖర్లోకి వచ్చేసరికి శ్రీరస్తు శుభమస్తు అల్లు శిరీష్ కు మంచి విజయానందాన్నిచ్చింది. చివర్లో రామ్ చరణ్ ధృవ కొసమెరుపు లాంటి విజయాన్ని అందుకుంది. ఈ ఏడాది మెగా హీరోల సినిమాలపైన మంచి అంచనాలు నెలకొన్నాయి. ఏడాది ఆరంభంలో ఖైదీ నెంబర్ 150 బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో మెగా హీరోలు హోరెత్తించడం ఖాయమని అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. కానీ ఖైదీ ఊపు ఆ తర్వాత కొనసాగలేదు. ఫిబ్రవరిలో సాయిధరమ్ మూవీ విన్నర్ బోల్తా కొడితే తర్వాత నెలలో కాటమరాయుడు అంచనాల్ని అందుకోవడంలో విఫలమైంది. తాజాగా Varun Tej mister negative talk తో మొదలైంది. అల్లు శిరీష్ మలయాళంలో నటించిన 1971 కూడా నిలబడలేదు. దీని తెలుగు వెర్షన్ పై ఆశల్లేవు. ఇప్పుడిక మెగా అభిమానుల దృష్టంతా Allu Arjun దువ్వాడ జగన్నాథం మీదే నిలిచింది. ఈ సినిమా సక్సెస్ కాకుంటే మెగా అభిమానులు నీరుగారిపోవడం ఖాయం. కాబట్టి ఇప్పుడు ప్రెషర్ మొత్తం బన్నీ మీదే నిలిచింది. మరి హరీష్ శంకర్ ఈ సినిమాను హిట్ చేసి మెగా అభిమానుల్లో ఉత్సాహం తీసుకొస్తాడేమో చూడాలి.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.